Pv Sindhu మన హైదరాబాద్ నుండి ఇండియాని రిప్రజెంట్ చేస్తూ బ్యాడ్మింటన్ రంగంలో ఎన్నో విజయాలను అందుకున్నారు. ఒలింపిక్స్లో రెండు మెడల్స్ గెలుచుకున్న మొదటి క్రీడాకారిణి పీవీ సింధు అవ్వటం విశేషం. ఈ జనరేషన్ అమ్మాయిలు ఎంతో మంది సింధుని చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. ఒకవైపు బ్యాడ్మింటన్ ఆడుతూనే మరోవైపు వైజాగ్లో బ్యాడ్మింటన్ అకాడమీని కూడా బిల్డ్ చేస్తోంది సింధు. అయితే సింధుకి ఈ మధ్యనే మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. ఆమె భర్త పేరు వెంకటదత్త సాయి. పెళ్లి తర్వాత సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటున్న సింధు తమ బెస్ట్ మూమెంట్స్ అన్ని షేర్ చేస్తూ ఉంటారు. ఒకవైపు ఫ్యామిలీ లైఫ్, మరోవైపు స్పోర్ట్స్ రెండింటిని కూడా చక్కగా బ్యాలెన్స్ చేస్తూ వస్తోంది సింధు. అయితే ఈరోజు తన సోషల్ మీడియా వేదికగా సింధు ఒక షాకింగ్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్న బ్యాడ్మింటన్ మ్యాచెస్ అన్ని ఈవెంట్ నుండి ఆమె తప్పుకుంటున్నారట. ఈ విషయాన్ని షేర్ చేస్తూ, డాక్టర్ సజెషన్ మేరకు నేను తప్పుకుంటున్నాను. గతంలో జరిగిన ఫుట్ ఇంజూరీ నుంచి నేను ఇంకా కోలుకోలేదు. ఈ ఇంజూరీస్ అథ్లెట్స్ పేషెన్స్కి పరీక్ష. కానీ నేను స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇస్తాను. రికవరీ ట్రైనింగ్ కూడా జరుగుతోంది. మీ అందరి లవ్ అండ్ సపోర్ట్కి thank you. అవి నాకు మాటల్లో చెప్పలేనంత విలువైనవి. ఈ జర్నీ త్వరలోనే కంటిన్యూ అవుతుంది అంటూ పోస్ట్ చేశారు సింధు. ఆ పోస్ట్ చూసి వారు "Get well soon Sindhu, come back stronger" అంటూ కామెంట్స్ పెడుతున్నారు.